రాజమ్మ సార్.
రాజం సార్, మా
రాజమ్మ, సుబ్బలక్ష్మమ్మ.
ధన్యవాదాలు సార్. మా ధోబీఖాన్ కాడికి బోయినపల్లికి ధన్యవాదాలు సార్.
సార్ మైక్ ఎక్కడుంది?
నమస్తే సార్.
నమస్తే సార్.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
రండి.
మా సుబ్బలక్ష్మి నా పేరు సార్.
సుబ్బలక్ష్మి. నీ పేరమ్మా?
నా పేరు రాజమ్మ సార్.
రాజం సార్, మా
రాజమ్మ, సుబ్బలక్ష్మమ్మ.
ధన్యవాదాలు సార్. మా ధోబీఖాన్ కాడికి బోయినపల్లికి ధన్యవాదాలు సార్.
మా బోయినపల్లికి వచ్చినందుకు సార్ సంతోషం సార్, మాకు ధన్యవాదాలు.
రండి సార్. ధన్యవాదాలు.
ఈ మాకు దోబికాని ఒక రవ్వ
ఎప్పుడు?
కాదు సార్, ఇది మీ ప్రభుత్వంలోనే ఇచ్చినారు సార్.
అది ఎంత
ఏదో ఒకటి సాయం చేస్తే
ఒకప్పుడు
అందుకు మాకు చెట్టు అంత సాయం చేసి మాకు రెండు చుట్టూరు పారిగోడ ఇవి పెట్టిచ్చేస్తే ఉండాలి
చేయండి, సాయం చేసి బాగుంటా సార్. నిన్నే నమ్ముకొని ఉన్నాము. సీఎం సార్
ఒక్కొక్కరు చెప్పండి.
సార్.
అంటే మా ఊరికి బోయినపల్లికి వచ్చినట్టు మాకు సంతోషమే సార్.
ఏదో నాకు భర్త లేడు సార్.
25 మంది
మీరు ఇచ్చిన పింఛన్తో ఏదో ఆ గుడ్డలు ఉతుక్కుంటా బతుకుతాను సార్ నేను.
పింఛన్తో బతుకుతున్నాం సార్.
నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
25 తీసుకుంటున్నాం సార్.
నాకు పింఛన్ 4000 పింఛన్ ఇస్తాను సార్.
నీకు పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
మా భర్త
నాకు ఇద్దరు కొడుకులు, ఒక పాప సార్. కూతురు పెళ్లి చేసినా, నా వదిలేసినాడు ఉండాలి ఇంట్లోనే.
ఇంకేం చేస్తారమ్మా? నువ్వేంటమ్మా, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
నాకు సార్, నా కూతురికి పెళ్ళి అయిపోయింది సార్. నాకు ఒక స్థలం ఇస్తే ఇదే నమ్ముకుంటా. నా భర్త చనిపోయి 15 ఏళ్ళు అయింది.
ఇద్దరు, నువ్వు మీ భర్త ఇద్దరు పని చేస్తారా?
లేదు, ఆయన చనిపోయినాడు.
నా భర్త చనిపోయినాడు సార్.
చనిపోయాడమ్మా. నీకు పింఛన్ వస్తుందమ్మా?
పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తాను సార్.
పింఛన్ వస్తాను సార్. ఏదో ఒక ఇల్లు కట్టించే ఈ దోబికన్నే నాలుగు ఇల్లు పెట్టుకుంటా సార్.
అది సార్, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, భర్త లేడు.
ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఏదో అన్ని పిరిగా సార్.
ఒక ఫలం ఇచ్చి నాకు అదో పిల్లోనికి ఏమన్నా ఒక రోజు సాయం చేయి సార్, ఆసుపత్రిలో చూపించుకుంటా.
మాకు సిలిండర్లు వచ్చినాయి, అమ్మ సందనం వచ్చింది, చూపించుకుంటాము.
ఓకే అమ్మా, మాట్లాడదాం మాట్లాడదాం.
నాకు ఆ పిల్లోడికి ఒక రవ్వ ఒక ఇల్లు ఇస్తే నేను భర్త తెచ్చి ఒక రొంతలో ఉండా సార్.
ఇదే నమ్ముకొని ఉన్నాం సార్. ఈ షెడ్డు దోబీకాను సార్ ఇదంతా మాకు.
ఇది
ఇక్కడేనమ్మా మొత్తం?
ఇక్కడే సార్.
ఇది ఇదంతా అదంతా సార్.
ఇదంతా చెట్లు మొలిచినాయి సార్. ఇక్కడే ఆరేసుకుంటున్నాము.
ఇది ఎంత చెట్లు శామలు గుంత మిట్టా ఉండా సార్.
చెట్లు చేమలు గుంతా మిట్ట సార్. ఇదంతా చేసిస్తే ఒక షెడ్డు సార్ మాకు.
ఒక రవ్వ అది చేపించుకుంటే.
అదే చేయండి సార్ మాకు. ఇదంతా ధన్యవాదం.
నమస్కారం.
ఇది సార్ మేము చెప్పగలిగేది.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మన ప్రభుత్వంలో చేస్తారు, మర్చిపోవద్దు సార్ మాకు.
ఏమ్మా నమస్కారం అందరికీ. ఏంటమ్మా నీ పేరేంటయ్యా?
నా పేరు సంటే సార్.
అంటే నీ పేరయ్యా? పెన్సిల్. నీ పేరమ్మా?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి. నీ పేరయ్యా?
నా పేరు జయరామ్ సార్.
జయరాం. నీ పేరమ్మా? నీ పేరయ్యా? ఎంతమంది? ఒక ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 ఉన్నాయా?
ఆరు ఉన్నాయి సార్. మా వాళ్ళు ఆరు సార్.
6 మంది ఒకసారి పని చేసుకోవచ్చు
ఈరోజు వచ్చినాం, రేపు రా సార్.
అట్లా రొటేషన్లో. ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు మీరు ఇక్కడికి?
వారం 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి.
2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వస్తారు. మిగిలినప్పుడు
ఇంటికాడ ఐరన్ చేసుకుంటాం. ఏదో ఒకరు వస్తాం, ఆ పని చేసుకుంటాం.
ఐరన్ చేసుకోవడం, ఆ పనులు చేసుకుంటారు.
ఇంటికాడ ఐరన్ చేసుకుంటాం సార్.
ఒక రోజు ఉతుకుతాం, ఒక రోజు తోముతాం సార్.
ఏమ్మా?
ఒక రోజు ఉతుకుతాం, ఒక రోజు తోముతాం.
ఇప్పుడు ఈ పోల్స్ అన్నీ కొద్దిగానే కట్టారు. ఇక్కడంతా చెట్ల పైన ఆరేశారు.
చెట్ల మీద
ఇక్కడ ఎంత భూమి ఉంది ఇక్కడ మొత్తం?
2 ఎకరాలు ఉంది సార్. అంతా మొత్తం అంతా కబ్జా చేసుకున్నాం సార్, ఆక్రమించుకున్నాం సార్ అంతా.
కాదు, ఇది ఎప్పుడు ఇచ్చారు? నేను ఎప్పుడో నేనే కదా ఇచ్చింది.
నువ్వే సార్ ఇచ్చేది. మీరు
అప్పుడే
అప్పుడే నేను దోబీ ఘాట్లు కట్టింది అప్పుడే.
మీరు నువ్వే సార్.
అప్పుడే ఆ పైపులు కూడా పెట్టి నీళ్లు ఇచ్చి అన్నీ చేసాం.
చేసాం
ఆ తర్వాత
అందరూ వచ్చి కలర్ సార్.
ప్రూఫ్ ఏం లేదు మీకు, మాకు
ప్రభుత్వం మారినాక
ఏం లేదు సార్,
ప్రూఫ్ ఏం లేదని
ఈ
పట్టా లేదు.
అడుగుతున్నారు.
స్థలం కూడా వేరే వాళ్ళు ఆపుకున్నారా?
అవును సార్, ప్రూఫ్ ఏం లేదని అడుగుతున్నారు.
ఏది ఆ పక్క ఇల్లు కట్టేశారా?
ఇల్లు కట్టేసాం సార్.
అంతా మాకు
ఇక్కడ రెండు ఉన్నాయి సార్.
ఇది ఎక్కడ దాకా ఉంది? ఇక్కడ
ఇక్కడ ఆ పెద్ద చెట్లు ఉన్నాయి కాడికి ఉన్నారు సార్.
ఆ చెట్టు దాకా ఉంది.
అక్కడ సార్. అక్కడ
అవతల ఉంది.
ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ 25 ఇల్లు ఉన్నారు సార్.
25 ఇండ్లు పని చేస్తున్నారు.
25 ఇల్లు ఉన్నారు.
రోజుకు ఒక 6 మంది వస్తారా, ఇంకా ఎక్కువ వస్తారా?
రోజు 6 మంది 7 మంది ఉతుక్కుంటాం సార్. కొంత ఈ బుద్ధి వచ్చిన రేపు రారు, అట్లా ఉతుక్కొని తోముకుంటాం, ఉంచుకుంటాం.
మార్చి మార్చి
ఇంటికాడ తోముకొని మళ్ళీ అక్కడ ఉంచుకోవడం అట్లా.
ఇక్కడ దీనికే కడతారా?
దీనికే కడతాం.
ఏమి
దీనికి ఉండాలి,
దీనికే కడతారు.
పని సార్, ఇదే వృత్తి పనే సార్.
దీనికే కడతాం సార్. షెడ్ కాంపౌండ్ వేసేస్తే ఒకటి మా సార్.
సార్ వాన
కాంపౌండ్ ఒకటి, ఇంకా
షెడ్ కావాలి సార్.
కావాలి సార్ ఒకటి కావాలి మాకు.
షెడ్ ఒకటి కావాలా?
వచ్చినా
ఏది ఐరన్ చేసుకోవాడానికి?
షెడ్ వాన వచ్చి తడుస్తాయి కదా సార్, వర్షం
అది మామూలుగా కూడా వానకి వాన వచ్చినప్పుడు వచ్చినా మూటలు పట్టు
వాన వచ్చినప్పుడు తడిచిపోవడం, మళ్ళా
ఏదో ఎండ కాసినప్పుడు భోజనం తినేదానికి అన్నం తినాలా,
తిరిగిపోతుందంటే
ఎట్లా మీరందరూ మోసుకొని వస్తారా బట్టలు?
మోసుకొని మోసుకొని వస్తాం.
మోసుకునే వస్తాం సార్, మాకు ఎట్లా వస్తాయి?
మోసుకొని వస్తారు.
బండి ఉంటుంది, సోపుడు బండ్లు అట్లా
లేని వాళ్ళు మోసుకోవాలి
బండ్లు ఏ బండ్లు ఉన్నాయి? ఏ టైప్ బండ్లు?
ఉన్నాయి సార్. కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు.
అలాంటి బండ్ల్లో తోసుకొని వస్తారు.
చూసుకొని వస్తాం సార్.
అవి కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు సార్.
అట్లా మొయ్యలేక సార్ అట్లా మేము చూసుకొని ఒకటి సార్.
ఉన్నాయి, కొంతమంది లేవు.
కరెంట్ కూడా ఒకటి వేస్తే ఏదో
మీ సాయమే సార్,
కరెంట్
ఆ?
మీ పుణ్యమే, మేము కూడి తింటాము.
డబ్బులు అవి వస్తాం, మేము తింటున్నాం సార్.
అదే దీన్ని ఎట్లా ఒకప్పుడు చేసాం మనం, దీన్ని ఇంకా కొంచెం ఆధునీకరణ చేసి మీ కష్టాలు తగ్గించి మీ ఆదాయం పెంచాలి కదా.
చేసినా సార్.
ఇది ఇంత మాకు ఒక పారి కొట్టారు సార్, ఇవన్నీ ఆక్రమిస్తాం సార్.
వానలు పడితే ఒక 2 నెలలు మాకేం పనులు జరగవు, ఏం జరగవు సార్.
అదే అందుకని ఒకటి కాంపౌండ్ వాల్ ఒకటి కట్టాలా.
వాళ్ళతో మేము వాళ్ళతో వ్యవహారం చేయలేకున్నాం సార్.
వచ్చే మన మీద దౌర్జన్యంగా మన మీదకి వచ్చారు సార్ వాళ్ళు.
మీకేమున్నా ప్రూఫ్ అని అడుగుతున్నారు సార్.
ప్రూఫ్ తేపో, మీ పట్టా ఉంటే తేపండి అంటారు. మాకేమి లేదు సార్ అప్పట్లో,
అప్పుడు
లేదా?
ఏమి లేదు సార్.
ఎన్నో మాటలు ఎంఆర్ఆర్పి అడిగినాము, ఉండాది అంటారు కానీ వచ్చి పోయి వచ్చినప్పుడు చెప్తారు వాళ్ళు.
మీకు ఇంత ఉన్నదని చెప్పినారు అంతే. 25 ఏళ్ళ నుంచి మేము కాసుకున్నాము.
చెప్తానే ఉండాలి.
వాళ్ళు వచ్చినప్పుడు ఉంటారు, మళ్ళీ అప్పుడు వచ్చి చేసుకుంటారు వాళ్ళు.
ఏం మాకేం బతుకు తెరువు ఇదే బిడ్డలు,
ఇదే బతుకు సార్ మాకు.
అదే మా అదే మునుగు పంట లేచి వచ్చినాము, ఇదే బతుకు.
ఓకే. మీ అక్కడ వాళ్ళంతా బట్టలు చూసి వస్తాను ఉండండి, మీరు
ఇదే బతుకు తిరుగు సార్ మాకు. మా వాళ్ళే సార్. రండి సార్,
చిన్నగా
అవి కూడా చూసేసి వస్తాను, మీరు ఉండండి.
రండి సార్,
జాగ్రత్త సార్.
పర్లేదు.
రండి సార్. రండి సార్. ఇదిగోండి.
ఏంటమ్మా మీరు అవన్నీ అక్కడ ఉతికి మీకు ఇస్తే మీరు ఆరేస్తారా?
సార్, గంజి బండి
నమస్తే సార్.
ఎత్తిపోయి అక్కడ వేసారు, కంపల మీద వేస్తే అవి చినిగిపోతే మీ మీద పడతారు కదా వాళ్ళు, ఊర్లో వాళ్ళు.
కొన్ని వేసినాం సార్. ఏం చేస్తాం సార్, ఈరోజు గాలి ఎక్కువ కాదు సార్, కింద అందరూ వేసుకుంటే ఆరేసుకొని చోట్లేదు సార్.
వసతి లేనప్పుడు ఏం చేయాలి సార్? ఇప్పుడు అందరికి రావు కదా, అందుకు ఏడ తలం ఉంటే ఆడ ఆరేసుకుంటా ఉంటాము. అందరికి ఈడ దొరికింది ఒక మూట పడతాయి,
ఆరేసుకుంటాం సార్.
ఇదంతా
కనీసం 4 మూటలు 5 మూటలు అట్లా తెచ్చుకుంటారు సంతను బట్టి.
ఆరేసుకునేదానికి కానీ లేదు సార్. ఇక్కడ
సంతను బట్టి సార్, అంతా ఆరేసుకొని
ఇంకంత ఆరేసుకుని స్థలం లేదు.
చుట్టూ అటు పారి గోడ కట్టిస్తే ఒక సెట్ వేసి ఇస్తే చాలు సార్ మీకు.
చోటు లేదు. షెడ్ వేసి ఇచ్చే సార్ ఇదంతా మాకు.
మీకుండాని మేము తింటున్నాం భోజనము.
మేము మర్చిపోలేదు సార్ భోజనం.
ఇది సాయం చేయండి సార్
మీ
సార్ కట్టించింది కూడా
మాకు.
మీ
ఏమ్మా
మన పౌరుతుల్లోనే సార్ అప్పుడు
ప్రభుత్వంలోనే, మన ప్రభుత్వంలోనే సార్.
మన కట్టాము అప్పుడు దోబీలందరికీ, మీకు అందరికీ కూడా రజకులకి మంచి దోబీ ఘాట్ ఉండాలి.
ఇప్పుడు మీ మాట అనుకునే సార్ మేము కూడు తింటానము, మర్చిపోలేదు మిమ్మల్ని.
అదే మరి మీరు సులభంగా ఉండాలి. అప్పట్లో కూడా అంతా ఊర్లో పోతే ఎవరు రానియకుండా, బావుల దగ్గర రానియకుండా చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు.
పెట్టినారు సార్,
అవన్నీ చూసిన తర్వాత మీకోసం నేను అప్పుడు కట్టాను. ఇవన్నీ కట్ చేసి 25 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు అయిపోయింది.
కట్టినారు సార్ 25 ఏళ్ళ క్రితం. మేము మర్చిపోలేదు సార్. 25 ఏళ్ళు సార్.
అప్పుడు నుంచి ఎవరు ఏం చేయలేదు సార్, అప్పుడు సార్.
సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా కట్టాం. చేస్తాను, మేమేం చేయాలో చేస్తాను, రండి.
మా అదృష్టమే సార్.
రండి చెప్తా.
అదే మన ప్రభుత్వంలో చేస్తాడు సార్ అని నమ్ముకొని ఉన్నాము.
ఇంకేంటా మీరంతా? నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయా? వాటికి క్లియర్ అయిపోతుంటే ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది. ఎవరెవరికి ఇస్తున్నారమ్మా ఇక్కడ? నీకు, నీకు, మీ ఇద్దరికి ఇస్తున్నారు. ఇవ్వండి, వాళ్ళిద్దరికి ఇవ్వండి.
ఇక్కడ నిలబడ్డాం సార్. ఈ పక్కన మనం ఆగి ఇలా పైకి వచ్చాం. ఇక్కడ మనం నిలబడ్డాం సార్. వీళ్ళు అడిగేది ఈ 1.3 ఎకర్స్ మనకు అడుగుతున్నారు.
వాళ్ళు అడిగేది కాదు, కట్టాం.
ఎస్ సార్, వీళ్ళు కట్టు.
ఎప్పుడో కట్టాం, మీరు రాకమునుపు కట్టాం, 25 ఏళ్ళ మునుపు కట్టాం.
ఎస్ సార్, కట్టాం సార్. 1980, 1980, 1990లో ఇచ్చాం సార్. అప్పుడు సోమశిలమ్మ.
80 కాదు, 95, 97 ఆ ప్రాంతంలో ఇచ్చాం.
ఎస్
97, 98 ఆ ప్రాంతంలో ఇచ్చింది ఇది.
ఎస్ సార్, అంతే సార్.
బ్రహ్మయ్య అప్పుడు మీ ఎమ్మెల్యే.
కరెక్ట్ సార్,
అదే
అవును సార్, అప్పుడు ఆయనే సార్ అమ్మాయి.
కరెక్ట్ సార్. సో ఈ 1.3 ఎకర్స్ వీళ్ళకి మనం చేసి ప్రహరీ గోడ కట్టి ఇచ్చేస్తాం సార్.
ఒక మోడర్నైజేషన్లో ఒక ఆదర్శంగా ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలి. ఒక పని చేయండి, ఇప్పుడు 1.3 ఏకర్స్ మొత్తం ఇచ్చేసి ఇది లెవెలింగ్ కూడా చేసి ఈ కంప చెట్లు తీసేసి plantation కూడా కొంచెం వేరే చెట్లు పెట్టి కూర్చోవడానికి కానీ కొంచెం నీట్గా ఉన్నట్టుగా, అదే సమయంలో దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి వీళ్ళతో కూడా మాట్లాడి నేను కూడా డిపార్ట్మెంట్ పంపిస్తాను, అది కూడా మీరు చెక్ చేసుకోండి.
Yes sir, yes sir, yes sir, sir, yes sir,
అవి కట్టేదంతా ఎండబెట్టడానికి కొన్ని ఓపెన్ ఏరియాలో బాగా తాళ్ళు అవన్నీ కట్టి నీట్గా ఎలాంటివి ఎలా అవి చేసి,
yes
ముళ్ళతంతి నాటితే అంత ఆరేసుకోవచ్చు
ముళ్ళ కంపెనీ వేస్తే మళ్ళీ బట్టలు లాగినప్పుడు కొంచెం పోతే మీ మీద పడతారు, చినిగిపోతాయి. అట్ట కాకుండా ఒక ఆధునికంగా ఎటు చేయాలని చేపిస్తాను. అది చేపించి ఇక్కడ ఒక షెడ్ కట్టి దీని అన్నింటిపైన సోలార్ ఎనర్జీ కూడా పెట్టేసి ఈ పంపుకి వీటికన్నిటికీ అవసరమైతే మనమే కమ్యూనిటీ అసెట్ కింద తీసుకుంటాం, మనమే చేస్తాం, కరెంట్ ఉచితంగా ఇస్తాం.
yes sir, yes sir, yes sir.
ఇచ్చి ఇక్కడ మీరు ఎలక్ట్రికల్గా చేసుకుంటే ఏంటి మీకు ఈజీ కదా ఇప్పుడు దీనికంటే
కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది.
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని సార్.
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందండి
సార్ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందనే సార్.
కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. కరెంటు బిల్ తగ్గితే అది బెటర్ మీకు
అదే
అదే
ఈ కోల్ కంటే.
దానికి అదే బెటర్
ఇప్పుడు ఎక్కడి నుంచో బొగ్గు తీస్తున్నారు, ఆ బొగ్గు రావడం అది కూడా డబ్బులు అవుతా ఉంది.
అది 1500 సార్, మూట 20
అట్ట కాకుండా కరెంటు ఛార్జీలు కానీ తగ్గితే మీకు ఇది బెటర్ కదా.
అదే బెటర్ సార్.
మీరు అక్కడి నుంచి మోసుకురావాలంటే ఎట్ట మోసుకొస్తున్నారు?
ఎట్టొకటి సార్
ఎత్తుకొస్తాం, బండ్లు పెట్టుకొస్తాం.
ఉండేళ్ళు బండ్లలో తెచ్చుకుంటారు, లేకపోతే మోసుకొని వస్తారు.
ఇప్పుడు ఈ బండ్లు కూడా
కొందరికి ఉంటాయి, కొందరికి లేవు సార్.
కొందరికి లేదు.
ఎంతమందికి ఉన్నాయి ఇవి?
నలుగురికి ఉండే, కొంతమందికి లేవు సార్.
అందరికి తీసి బండ్లు బెటర్ మీకు.
బెటర్ కదా సార్.
మోసుకొని రాకుండా
ఇందులో కూడా ఏమన్నా ఈ బండ్లో మోడర్న్ ఇది ఉంటే స్టాండర్డ్ ఎలక్ట్రికల్ ఆ బండ్లో నేరుగా వచ్చేసి బట్టలను తీసుకొని వచ్చేసి మళ్ళీ తీసుకెళ్ళిపోతుంది దాంట్లోనే.
స్టాండర్డ్
బరువు లేకుండా.
A to Z you plan it. నేను కూడా చెప్తాను, ఇమీడియట్గా చేయమంట.
అలాగే సార్.
ధైర్యంగా ఉండండి, చేపిస్తాను. వద్దు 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 వద్దు. రాసుకోండి, ఇక్కడ సమస్యలు చెప్పారు కొన్ని, అవి రాసుకోండి.
ఎస్ సార్.
మర్చిపోవద్దు మాకు.
ఈ అది ఇవ్వండి,
అదే నా బిడ్డకు బాగలేదు సార్.
బాగాలేదు సార్, చేయి దెబ్బ తాకింది.
ఇవ్వండి, అది ఇవ్వండి, నేను చెప్తాను. అది ఇచ్చేసాను సీఎం రిలీఫ్.
నాకు భర్త లేడు, నీ కాడికి చూపించిన ఇప్పుడు వసతి లేదు సార్.
ఓకే ఓకే, నేను మాట్లాడతాను. రా.
ముందుకు రా.
మీరు ఎక్కడుంటే అక్కడ నెల నెల ఎప్పుడైనా ఇచ్చేస్తారు, ఇక్కడికి వచ్చి ఇస్తారా?
ఇంటికే వచ్చి ఇస్తారు సార్.
ఇంటి దగ్గర ఇక్కడుంటే ఇక్కడ కూడా ఇస్తారా?
ఇస్తారు సార్.
ఓకే, అటు చూడండి. రండి.
అది ఒకటి సాయం చేయండి సార్, క్వారీ కూడా.
అన్నీ చేపిస్తాను మీకు. ఒక మోడర్న్గా ఒక ఆధునీకరణ చేసి మీకు అన్నీ చేపిస్తాను.
ఆదర కావాలి సార్ మాకు.
మీకు అందరికీ దోబీ ఘాట్ అన్నీ కట్టి రజకులకు బాగా చేయడానికి ఏమేం చేయాలి అన్నీ చేస్తా. మళ్ళీ మీకు కష్టాలు తీర్చడానికి ఏమేం కావాలని చేద్దాం.
చేయండి సార్.
చేద్దాం చేద్దాం, చేస్తానయ్యా. ఏంటమ్మా భార్యాభర్త ఇద్దరా? ఇక్కడ ఐరన్ చేసుకుంటారా?
ఇక్కడ కూడా ఇంటి దగ్గర
ఇంటి దగ్గర. ఇప్పుడు ఎట్లా మీకు ఇది ఉతికిన తర్వాత ఎంత ఇస్తారు మీకు ఒక పేరుకి?
స్టూడెంట్స్ ఉన్నారు సార్, అన్నమాచార్య కాలేజ్ కదా. వాష్ ప్లస్ ఐరన్కి 15 రూపాయలు జతకిస్తారు సార్.
జతకు 15 రూపాయలు ఇస్తారు.
ఉతికి ఐరన్.
మొత్తం ఎన్ని చేస్తున్నారు మీరు ఆ స్కూల్ ఇవి?
అంటే అంతే ఏం లేదు సార్.
బంకు పెట్టుకున్నాను సార్, అక్కడికి తెచ్చేస్తారు వాళ్ళు.
చిన్న షాప్ లాగా పెట్టుకున్నాను సార్, రోడ్డు పైన బొంకు చిన్నది రేకులది, వాటికి వాళ్ళు తీసుకొస్తారు. కొన్ని నేను కొన్ని రూములకి వెళ్ళి తెచ్చుకుంటాను సార్.
నెలకి ఎన్ని బట్టలు తెచ్చుకోగలుగుతారు?
నెలకంటే కదా సార్, రోజుకి ఒక 40 జతలు అలా ఐరన్ చేయగలుగుతాను సార్.
40 వస్తాయి.
40 జతలు.
40 చేస్తావు.
40 జతలు.
ఎంత ఆదాయం వస్తుంది 40 చేస్తే?
ఇంచు 600 అవుతుంది సార్.
600 రోజుకి, 30 రోజులు.
మళ్ళీ నాకు బొగ్గులు ప్యాకెట్ 500 రూపాయలు సార్, 35 కిలోలు వస్తుంది. 500 పడుతుంది.
500 దానికి సరిపోతుంది.
మందపల్లి అని 20 కిలోమీటర్లు ఉంటుంది సార్. వాళ్ళు తెచ్చుకోవాలి. దాంట్లో ఒక 30% వరకు చిన్న చిన్న టీ ఉంటాయి, అవి వేస్ట్ అయిపోతాయి సార్.
ఇప్పుడు మీకు లాభం రావాలంటే ఏం చేయాలనుకుంటున్నారు? నువ్వేం చదువుకున్నావు?
నేను డిగ్రీ చదువుకున్నాను.
డిగ్రీ చేసావు. నువ్వమ్మా?
నేనేం చదవలేదు.
ఇప్పుడు నువ్వు ఆదాయం రావాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే దీన్ని మళ్ళీ ఆధునీకరణ చేసి మీ కష్టాలు తీర్చి 10 రూపాయలు ఎక్కువ. ఇప్పుడు ఈ బాక్స్కి ఎలక్ట్రికల్ బాక్స్కి డిఫరెన్స్ ఎంత ఉంటుంది ఎనర్జీ పనిచేయడంలో?
అంటే ఇది అప్పుడు మనకి 2014 అప్పుడు టీడీపీ ఉంది మన గవర్నమెంట్
మన
ఇచ్చాం.
ఆదరణ పథకం కింద నాకు వచ్చింది సార్. అది వచ్చి 11 ఇయర్స్ సార్ ఇప్పుడు వరకు నాకు వచ్చేసి. దాన్ని అలాగే యూజ్ చేస్తున్నాను. ఇది మా మిస్సెస్ కోసం చిన్నది తెచ్చుకున్నాను సార్, రేట్ తక్కువ అని చెప్పేసి. ఎలక్ట్రికల్ బాక్స్ వాడితే కొద్దిగా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని.
ఇవి గింజి బట్టలు, ఇవి బాగా నలుగుతాయి సార్ ఇవి.
చిన్న చిన్నవి వేస్తాను సార్, ఇవి గంజి షర్ట్లు.
ఇది గంజి అవన్నీ బాగా ఇది
బాగా నలుగుతాయి సార్.
ఇవన్నీ యూజ్ చేస్తాను.
అదే నేను కూడా ఆలోచించేది ఏంటంటే మీ ఎట్లా ఆదాయం పెంచాలి, దీని అంతా రిపేర్ చేసి అన్నీ చేపిస్తాం.
షెడ్ కొద్దిగా ఎందుకంటే చాలా ఆక్యుపై చేస్తున్నారు సార్ నాకు.
అన్నీ ఆక్యుపై చేశారు, అన్నీ చేసి శుభ్రంగా మొత్తం చేపిస్తాను.
బాగా చుట్టూ ఫినిషింగ్ ఒక రేకులు వర్షం పడినప్పుడు బట్టలు తడిసిపోతాయి సార్. ఆ యొక్క రేకులు షెడ్
షెడ్ కూడా వేపిస్తాను. షెడ్ వేయించి ఇవన్నీ కూడా ఆధునీకరణ చేసి ఏం చేయాలి అన్నీ చేస్తాను. నేను ప్లాన్ చెప్పించి నేను చేపిస్తాను.
సార్. సార్ అలాగే నేను డిగ్రీ అలాగే చదువుకున్నాను సార్.
ఓకే.
అయినా రాజంపేటలో అవుట్సోర్సింగ్ జాబ్లు ఉంటే ఒక అవకాశం ఉంది.
ఎక్కడ
రాజంపేట సార్, ఇక్కడ దగ్గర రాజంపేట అవుట్సోర్సింగ్ జాబ్లు.
నువ్వు అది కూడా ఇవ్వండి, మాట్లాడు. కలెక్టర్ గారు అతనికి అవుట్ సోర్సింగ్ డిగ్రీ చేశాడు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగం నుండి చెప్పండి.
సరే నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మర్చిపోను సార్.